దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి పెద్దయ్యను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి పెద్ద చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి పెద్దయ్యను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి పెద్దయ్యను చూసి చూడు గుణ్య జబ్బురాది చికెన్ తింటే రాదురా చికెన గుండె జబ్బురా చికెన్ చికెన గున్య జబ్బురాది చికెన్ తింటే రాదురాజు చికెన గున్య జబ్బురా చికెన్ తింటే రాదురా వైరస్ ఉన్న దోమ గుడితే వారంలో వచ్చురో దోమల చిన్నయే దోమలు చిన్నయ్య దోమలు చిన్నయ్య డెంగ్యూ దోమరా టైగర్ టేరు రా డెంగ్యూ దోమరా టైగర్ దాని పేరు డెంగ్యూ దోమరా టైగర్ దాని పేరు రా వైరస్ ఉన్న దోమ గుడితే వారంలో వచ్చురో దోమలు చిన్నయే దోమల చిన్న మీ డబ్బులేవు చూసి చూడన